ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే స్మార్ట్ ఫోన్ భాగమైపోయింది. స్మార్ట్ ఫోన్ లేకపోతే ఏ పని జరగడం లేదు. ప్రస్తుతం స్మార్ట్ ఫోన్ మనం చూసుకుంటే భార్యాభర్తల మధ్య గొడవలకు దారితీస్తూ ఉంటే దీనివల్ల కొన్ని కుటుంబాలు కూడా విడిపోతూ ఉన్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్లోని బగ్పత్లో దారుణం చోటు చేసుకుంది. ఫోన్ కోసం జరిగిన గొడవలో ఓ మహిళ తన భర్త పైన కత్తెరతో దాడి చేసి కంటిలో పొడిచింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బాధితుడు అంకిత్ యూట్యూబ్లో పాటలు చూడటానికి మొబైల్ ఫోన్ ఇవ్వాలని చెప్పి తన భార్య ప్రియాంకను అడగగా ఆమె అందుకు తిరస్కరించింది. తన ఫోన్లోనే చూడమంటూ చెప్పింది. దీనిపైన ఇద్దరి మధ్య వివాదం జరిగింది. అలాగే చిన్న గొడవగా ప్రారంభమైన ఈ గొడవ తన యొక్క కంటిలో కత్తెరతో పొడిచేంత వరకు వెళ్ళింది. ఈ క్రమంలో కోపోద్రికురాలైన ప్రియాంక పక్కన ఉన్న కత్తెర ఏదైతే ఉందో అది తీసుకొని అంకిత్ కంటిలో పొడిచింది. ప్రస్తుతం బాధితుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ఘటన పైన పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే ప్రజలు ఉన్నారో దయచేసి స్మార్ట్ ఫోన్ల విషయంలో కానీ చిన్న చిన్న విషయాలలో గొడవ పడవద్దని చెప్పి కోరుకుంటున్నాను.